నల్గొండ జిల్లా నకిరేకల్లో టెన్త్ పేపర్ లీక్ వ్యవహారంపై ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారు. చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్లను బాధ్యులను చేస్తూ విధుల నుంచి తొలగించారు. ఇన్విజిలేటర్పై సస్పెన్షన్ వేటు పడింది. నకిరేకల్ ఎంఈఓ ఫిర్యాదు మేరకు శాలిగౌరారం పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ఎగ్జామ్ హాల్ నుంచి ప్రశ్నపత్రం బయటకు రావడానికి సహకరించిన విద్యార్థిని డిబార్ చేశారు. పేపర్ లీకేజ్ వ్యవహారం వెనుక ఓ ప్రైవేట్ స్కూల్ ప్రమేయం ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశాలతో ఘటనపై లోతుగా దర్యాప్తు చేపట్టారు పోలీసులు. బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. నల్గొండ జిల్లా నకిరేకల్లో టెన్త్ పేపర్ లీక్ వ్యవహారంపై ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారు. చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్లను బాధ్యులను చేస్తూ విధుల నుంచి తొలగించారు. ఇన్విజిలేటర్పై సస్పెన్షన్ వేటు పడింది. నకిరేకల్ ఎంఈఓ ఫిర్యాదు మేరకు శాలిగౌరారం పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ఎగ్జామ్ హాల్ నుంచి ప్రశ్నాపత్రం బయటకు రావడానికి సహకరించిన విద్యార్థిని డిబార్ చేశారు. పేపర్ లీకేజ్ వ్యవహారం వెనుక ఓ ప్రైవేట్ స్కూల్ ప్రమేయం ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశాలతో ఘటనపై లోతుగా దర్యాప్తు చేపట్టారు పోలీసులు. పేపర్ లీకేజీ ఘటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్, ఉన్నతాధికారులు ఏం చెప్తున్నారు? దీనికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
మురళి, నల్గొండ జిల్లాలో టెన్త్ పేపర్ లీక్ వ్యవహారం అయితే సంచలనంగా మారింది, కలకలంగా మారిందని చెప్పొచ్చు. అయితే నిన్న ఉదయం టెన్త్ తెలుగు ప్రశ్న పత్రం లీక్ అయి ప్రశ్న పత్రం మొత్తం కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. అయితే నకిరేకల్ పట్టణంలోని పట్టణ శివారులోని కడపర్తి రోడ్లో ఉన్నటువంటి ఎస్ఎల్బిసి గురుకుల బా బాలికల పాఠశాల సెంటర్ కి సంబంధించి అక్కడ అక్కడ నుంచి పేపర్ లీక్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. అక్కడ నుంచి పేపర్ ఒక వాట్సాప్ దా మొబైల్ నుంచి ఫోటో తీసినటువంటి కొంతమంది వ్యక్తులు ఆ పేపర్ వ్యవహారాన్ని మొత్తం కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ ఘటనపై కూడా పోలీసు ఉన్నతాధికారులు అదేవిధంగా జిల్లా కలెక్టర్ విచారణ చేపట్టారు. ఈ ఈ ఘటనకు సంబంధించి కూడా చీఫ్ సూపరింటెండెంట్ తో పాటు డిపార్ట్మెంట్ ఆఫీసర్ ను ఆఫీసర్లను బాధ్యులను చేస్తూ విధుల నుంచి తొలగించారు. అదేవిధంగా ఇన్విజిలేటర్ పై కూడా సస్పెన్షన్ వేటు పడింది. నకిరేకల్ ఎంబీఓ ఫిర్యాదు మేరకు ప్రస్తుతం అయితే శాలిగౌరారం పోలీసులు లోతుగా దర్యాప్తు అయితే చేస్తా ఉన్నారు. అయితే ఎగ్జామ్ హాల్ నుంచి ప్రశ్నపత్రం బయటికి రావడానికి సహకరించినటువంటి విద్యార్థిని కూడా డిబార్ చేయడం జరిగింది. అయితే ఈ పేపర్ లీకేజ్ వ్యవహారం వెనుక కూడా ఒక ప్రైవేట్ నిర్వాహకులు ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఈ ఘటన అంటే ఈ అంశంపై కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తా ఉన్నారు. అయితే కేవలం కార్పొరేట్ స్కూళ్ళకు సంబంధించి ర్యాంకులు ఆ అంటే ఇతర ఇతర స్కూళ్లతో పోటీ పడే విధంగా ర్యాంకులు కొట్టేసేందుకు కూడా ఈ తతంగం మొత్తం కూడా నడిపినట్టుగా తెలుస్తా ఉంది. విద్యాశాఖ అధికారులతో ఇటు ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం కుమ్మక్కైనట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. అయితే ఈ ఘటనకు సంబంధించి ఆ పేపరు ఎవరు అంటే సహజంగా లోపలికి వెళ్ళేటప్పుడు విద్యార్థులను మొత్తం కూడా చెక్ చేస్తారు. అదేవిధంగా ఇన్విజిలేటర్లతో పాటు ఆ స్క్వాడ్స్ కూడా లోపలికి మొబైల్ అలో ఉండదు. కానీ ప్రశ్న పత్రం ఇచ్చిన వెంటనే పేపరు కేవలం పది నిమిషాల వ్యవధిలోనే పేపరు బయటికి రావడంపై కూడా పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. ఎగ్జామ్ హాల్లోకి మొబైల్ ఎవరు తీసుకెళ్లారనే కోణంలో కూడా పోలీసులు లోతుగా అయితే దర్యాప్తు చేస్తా ఉన్నారు. అక్కడి నుంచి ఏ మొబైల్ కు వాట్సాప్ ద్వారా వెళ్ళింది, ఆ వారి మొబైల్ నుంచి ఆ జీరాక్స్ సెంటర్ కు ఎవరు తీసుకెళ్లారు, జీరాక్స్ సెంటర్ నుంచి జవాబు పత్రాలను ఎగ్జామ్ సెంటర్లకు మళ్ళీ ఎవరు తీసుకెళ్లారనే కోణంలో కూడా పోలీసులు అయితే లోతుగా అయితే దర్యాప్తు చేస్తా చేస్తా ఉన్నారు. ఈ కుట్ర వెనుక ఎవరెవరు ఉన్నారనే కోణంలో పోలీసులు అయితే ఆ దర్యాప్తు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తానికైతే నల్గొండ జిల్లాలో paper leak వ్యవహారం ఎవరికి మెడ ఎవరి మెడకు ఇంకా ఎవరి మెడకు చుట్టుకుంటుందనేది చూడాల్సి ఉంది.
ఎస్, తరచూ ఇటువంటి ఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా ఒకటి అరా మాత్రమే బయటకు వస్తున్నాయనేటువంటి కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి ఉన్నతాధికారులు ఏం చెప్తున్నారు కిరణ్?
ఎస్, మీరు అన్నట్టు దొరికితే దొంగ లేకపోతే దొర అన్న అన్న విధంగా కూడా ఇటు విద్యాశాఖ అధికారులు కావచ్చు, ఇటు కార్పొరేట్ స్కూళ్ళు కూడా వ్యవహరిస్తున్నాయని కూడా మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. అయితే ప్రభుత్వం అంటే ఏ ప్రశ్న పత్రం సంబంధించి ఇచ్చిన వెంటనే కేవలం పది నిమిషాల వ్యవధిలోనే బయటికి రావడంపై కూడా పలువురిపై అంటే పలు అనుమానాలు అయితే వ్యక్తం అవుతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే విద్యార్థులు లోపలికి వెళ్ళేటప్పుడు కొన్ని నిబంధనలు పెట్టారు, మొబైల్స్ తీసుకెళ్లొద్దు, అదేవిధంగా వాచ్లు కూడా వాడొద్దని చెప్తున్నప్పటికీ కూడా లోపలికి ఎలా మొబైల్స్ వెళ్ళాయనే కోణంలో ఇటు పోలీసులు అయితే ఆ దర్యాప్తు అయితే సీరియస్ గా చేస్తున్నా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు.
Okay,
ఇలాంటి వ్యవహారాలు చాలా చోట్ల జరుగుతున్నప్పటికీ కూడా అధికారులు చూడు చూసి చూడనట్టు కూడా వివరిస్తున్నారనే ఆరోపణలు కూడా వినబడతా ఉన్నాయి.
right
Murali.
right thanks for updates.